మా హస్బెండ్ బర్త్డేకి గ్లోబ్ గర్బ్ అనే రెస్టారెంట్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడైతే స్టార్టింగ్ స్టార్టింగే startursతో స్టార్ట్ చేసాము. ఇవి మనకు సెల్ఫ్ సర్వీస్ ఉండదు, వాళ్ళే సర్వీస్ చేస్తారు. ఫస్ట్ ఫస్టే అపోలో ఫిష్ అనేది ఇలా రా బనానాలో పెట్టి వాళ్ళు ఉడికించి ఇస్తారు. చాలా చాలా బాగుంది. ఇది ఇక్కడే స్పెషల్ అంట. సో ఫస్ట్ అయితే దాంతో స్టార్ట్ చేసాం. తర్వాత చికెను. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం తినేటప్పుడు అబ్బా ఎవరైనా చూస్తే మన తిండిని అసహించుకుంటారా అన్నట్టుగా ఉంటుంది. బట్ కానీ వాళ్ళ గురించి వీళ్ళ గురించి కాదు, కానీ మనం మనకు నచ్చినట్టు తినాలి కదా. సో తర్వాత అయితే మటన్ స్టార్టర్ అయితే తీసుకొచ్చారు. దీని పేర్లు అయితే నాలుగు కూడా తిరగట్లేదు, అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు చెప్తున్నారు. మొత్తానికైతే డ్రింక్తో కూడా స్టార్ట్ చేసేసాము. చెప్పాను కదా మొజాటో. సో తర్వాత అయితే రొయ్యలు తీసుకొచ్చారు, రొయ్యల స్టార్టరు చాలా బాగుంది. ఇక్కడ ఫ్యా బాగా నచ్చింది ఏదైనా ఫుడ్ ఉందంటే అక్కడ చెప్పాను కదా స్టార్టింగ్లో అపోలో ఫిష్, ఇంకొకటి రొయ్యలు చాలా బాగుంది. పిజ్జా కూడా చూడ చాలా చాలా బాగుంది. మొత్తానికైతే ఒక్కొక్క ఐటెం అయితే ఇలా అయిపోతున్న వెంటనే అడుగుతూ మరీ తీసుకొస్తున్నారు. తర్వాత పైనాపిల్ది కూడా తీసుకొచ్చారు స్టార్టరు, పైనాపిల్, తర్వాత పన్నీరు కూడా తీసుకొచ్చారు. ఒక్కొక్కటి అయితే అన్నీ అయితే టేస్ట్ చేద్దామని వన్ బై వన్ ఒక్కొక్కటే తింటున్నాము. అన్నీ తింటే ఒకేసారి పొట్ట నిండిపోద్దని. తర్వాత మటన్ తీసుకొచ్చారు, చికెన్ తీసుకొచ్చారు, పైనాపిల్ తీసుకొచ్చారు. అలాగే ఇంకా ఫుడ్ విషయానికి వస్తే అన్నీ ఒకే ప్లేట్లో తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇది మటన్, తర్వాత చికెను, మా మామూసు. ఈలోగా మా హస్బెండ్ ఏమో నానైతే తన ప్లేట్ నుంచి నా ప్లేట్లోకి విసిరారు, చూశారు కదా. నాన్, అలాగే మటను, చికెను, తర్వాత క్రాబు. సరే ఏది తిందామని మొదటైతే స్టార్టింగ్ స్టార్టింగే ఈ చికెన్ కర్రీతో అయితే స్టార్ట్ చేశాను. తర్వాత మటను, తర్వాత ఎగ్ వన్ బై వన్ తిందామని అనుకున్నాను. అలా వన్ బై వన్ అయితే స్టార్ట్ చేశాను. అన్నీ పర్వాలేదు, బాగానే ఉంది. సరేలే ఇంకా ఈ ఫుడ్ కాకుండా ఇంకేమేమైనా ఫుడ్ ఐటమ్స్ ఎక్స్ట్రా ఉన్నాయా అనుకుని చూసొద్దామని ప్లేట్ ఇక్కడ విడిచిపెట్టానో లేదో అంతే. ఈలోగా అక్కడ సర్వ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఈ ప్లేట్ నేను కావాలని విడిచిపెట్టేశానని ప్లేట్ మొత్తం పట్టుకెళ్ళిపోయారు. అబ్బా ఎంత ఫుడ్ వేస్ట్ చేశారని నాకు చాలా బాధ అనిపించింది. ఇంట్లోనైనా బయటైనా ఇలా ఫుడ్ వేస్ట్ చేయడం అనేది నాకు నచ్చదు. లాస్ట్గా అయితే పెరుగన్నంతో అయితే కంప్లీట్ చేశాను. starters అయితే ఇవి.